అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు season 2 5వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అతని చెంపపై చేయి వేసి ప్రేమగా యువన్ కళ్ళలోకి చూస్తూ, కానీ మన పరిచయం తర్వాత ఇన్నాళ్ళకు మళ్ళీ ఇలా మీ స్పర్శతో నిద్ర మేలుకుంటుంటే ఎంతో హాయిగా ఉంది అంటూ అతని నుదుటిన పెదవులు తాకించింది ఖుషి. తన మూర్ఖత్వం ఆమెలో ఎంతో ఒంటరితనాన్ని మిగిల్చిందో అర్థమవుతుంటే ఒక్క నిమిషం బాధగా కళ్ళు మూసుకొని తెరిచి ఆమెను గుండెల్లో పొదువుకుంటూ, I'm sorry John, I'm so sorry. నీపై నాకున్నది ప్రేమని ఒక పక్క మనసు చెబుతున్న నా అహం వల్ల పగ ప్రతీకారం అన్న ముసుగు వేసుకొని ఇన్నేళ్ళు గడిపేశాను. తీరా నా ప్రేమ నేను ఒప్పుకొని నీ చెంతకి చేరాలనుకునేసరికి కాలం మనల్ని దూరం చేసిందంటూ ఎమోషనల్గా ఆమెని హత్తుకుంటూ, ఇంకోసారి ఇలాంటి పరిస్థితి మన మధ్యలోకి రానివ్వను జాన్. ఒకవేళ కోపంతోనో అలిగో నువ్వు నాకు దూరంగా వెళ్ళినా నీ కాళ్ళు పట్టుకునైనా మళ్ళీ నిన్ను నా దగ్గరికి తెచ్చేసుకుంటాను, కానీ నీకు దూరంగా మాత్రం ఉండలేను అని అన్నాడు యువన్. కానీ పాపం అతనికేం తెలుసు, అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ తమ మధ్య రాబోతున్న ఆ దూరాన్ని తగ్గించడానికి, తనపై తన జాన్కున్న కోపాన్ని తగ్గించడానికి ఎన్ని అవస్థలు పడాలని, ఆఖరికి కాలు కూడా పట్టుకోవాల్సి వస్తుందని. అప్పటిదాకా అతని మాటల్లో తనపై ఉన్న ఎంత ప్రేమ ఉందో తెలుస్తూ ఉంటే అది వింటూ మురిసిపోతూ ఉన్న ఆమె చివరిగా తన కాళ్ళు పట్టుకుంటానన్న మాట విని అంతకుముందు తనతో ఎంత ఆరోగెంట్గా యాటిట్యూడ్గా ఉండే యువన్ బిహేవియర్ని గుర్తు చేసు పెద్దగా నవ్వేసింది ఖుషి. తనంత ఎమోషనల్గా తన ప్రేమ గురించి చెప్తూ ఉంటే ఖుషి అలా నవ్వడం చూసి ఉడుక్కుంటూ ఆ ఉక్రోషాన్ని ఆమె బుగ్గపై పంటిగాటుతో ప్రదర్శిస్తూ, ఎందుకే ఆ నవ్వు అని అడిగాడు యువన్. చురుక్కుమన్న నొప్పికి స్ అని బుగ్గ తడుముకొని అతని కోపంగా చూస్తూ, మరి ఇప్పటి వరకు నాతో అంత రూడ్గా బిహేవ్ చేసిన మీరు ఇలా సడన్గా నా ప్రేమ కోసం కాళ్ళు పట్టుకోవడానికి కూడా రెడీ అయిపోయానని చెప్తుంటే నవ్వు రాక ఇంకేమొస్తుంది? అసలు నన్ను ఎత్తుకొచ్చేసిన ఇన్ని నెలల్లో ఒక్కసారైనా నన్ను మనిషిలా చూసారా? లేదు కదా. ఒక బీస్ట్లా జాలి దయా లేకుండా నాతో మీ ఇష్టానికి ప్రవర్తించారు. మరి అలా రాక్షసుడిలా ఉన్న మీరు సడన్గా ఇలా రాముడిలా మాట్లాడితే నవ్వే కదా మరి వస్తుంది అని అంది ఖుషి కచ్చగా. తన మీద కోపంతో ఆమె అంటున్న మాటలకి కోపం రాకపోగా ఉక్రోషంతో ఎర్రగా అయిపోయిన ఆమె బుగ్గలని ముక్కుని చూసి నవ్వుకొని వాటిపై తడిముద్దులని అద్దుతూ, నువ్వు కోపంలో కూడా సిమ్లా యాపిల్లా భలే ముద్దుగా ఉన్నావు జాన్ అని అన్నాడు యువన్. నిన్నిలా చూడటానికైనా నీకు రోజుకొకసారి కోపం తెప్పించొచ్చన్నాడు యువన్. తను అన్ని మాటలన్నా పట్టించుకోకుండా ఉన్న యువన్ ప్రవర్తనను చూసి ఆశ్చర్యపోతూ, ప్రేమ మనిషిని మార్చేస్తుందంటే ఏమో అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూస్తుంటే నిజమనిపిస్తోంది సార్. చిన్న మాట ఎదురు చెప్పినా సహించని మీరు ఇప్పుడు నాతో ఇలా మాట్లాడుతుంటే ఇది నిజమా కలా అన్న అనుమానం కూడా వస్తోంది నాకు అని అంది ఖుషి. అది విని నవ్వుతూ ఆమె పెదవులు అందుకొని కాసేపటికి వదులుతూ, ఇది నిజంగా నిజమే జాన్, ఇప్పటికైనా అర్థమైందా లేక ఇంకోసారి కన్ఫర్మ్ చెయ్యమంటావా అన్నాడు యువన్ ఖుషి వైపే కొంటిగా చూస్తూ. అతని ముద్దుకే సిగ్గుతో ముడుచుకుపోయిన ఖుషి యువన్ కలల్లో మాటల్లోని కొంటితనం చూసి సిగ్గుతో అతని గుండెల్లో చేరిపోయి, ఏం అవసరం లేదు, ఇది నిజమేనని నాకు బాగానే అర్థమైంది, మీరు ఎక్కువగా శ్రమపడాల్సిన అవసరం లేదు అని అంది ఆమె సిగ్గుని చూసి నవ్వుతూ. ఇన్నాళ్ళు ఇంత హ్యాపీ మూమెంట్స్ని మిస్ చేసుకున్నందుకు తనని తానే తిట్టుకున్నాడు యువన్. యువన్ కోసం హాస్పిటల్కి వెళ్ళిన అన్వేష్కి రూమ్లో అక్కడ ఉన్న ఖాళీ బెడ్ దర్శనమిచ్చేసరికి తనని వెక్కిరిస్తున్నట్టుగా అనిపించింది. యువన్ తప్పించుకున్నాడని అర్థమై షిట్ అని కోపంతో గట్టిగా అరుస్తూ అక్కడున్న ఎక్విప్మెంట్స్ అన్నిటినీ కూడా విసిరి కొడుతూ ఉన్నాడు ఆవేశంగా. అప్పుడే అతని అరుపులు విని ఏమైందో అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ హడావిడిగా లోపలికి వచ్చిన అన్వేష్ పిఏకి ఖాళీగా ఉన్న బెడ్ కనిపించేసరికి అప్పుడు అర్థమైంది అతను ఎందుకలా అరిచాడో. కోమాలో ఉన్న యువన్ ఎలా తప్పించుకున్నాడో అర్థం కాక ఆ పిఏకి ఒక పక్క షాక్గా ఉన్న ఆ రూమ్ని ధ్వంసం చేస్తున్న అన్వేష్ కోపం ముందు ఆ షాక్ పెద్దగా తగలలేదు. ఎందుకంటే దాదాపు 6-7 నెలలుగా యువన్ ఇక్కడ ఉన్నాడన్న విషయం కూడా ఎవరికీ, ముఖ్యంగా శౌర్యకి తెలియకుండా ఉండటానికి ఆ హాస్పిటల్లో ప్రైవేట్ రూమ్ కోసం ఎన్ని లక్షలు అన్వేష్ ఖర్చు చేశాడో అతనికే తెలుసు. మరి ఇన్ని నెలలుగా అంత పగడ్బందీగా టైట్ సెక్యూరిటీ మధ్యలో ఉన్న యువన్ అసలు ఎప్పుడు కోమా నుంచి బయటకు వచ్చాడు, ఎలా తను అరేంజ్ చేసిన సెక్యూరిటీ కళ్ళు గప్పి ఇక్కడి నుంచి తప్పించుకొని బయటకు వెళ్ళాడో అన్నది అర్థం కాక ఫ్రస్ట్రేషన్తో అరుస్తూ జుట్టు పీక్కుంటున్న అంత పని చేశాడు అన్వేష్. అన్వేష్ అరుపులు కోపం చూస్తున్న అతనికి, అతని పిఏకి అతని సిచ్యువేషన్ని అర్థమైపోయి భయం భయంగానే అన్వేష్ దగ్గరికి వెళ్ళాడు. Sir please control yourself అన్నాడు తడబడుతున్న మాటలతో. అప్పటిదాకా ఆవేశంగా ఊగిపోతూ అరుస్తున్న అన్వేష్ పిఏ గొంతు వినపడేసరికి తలెత్తి కోపంగా అతని వైపే చూసి వెంటనే కోపంగా అతని పీక పట్టుకొని అమాంతం అతన్ని గాల్లోకి లేపుతూ, ఏడి వాడెక్కడ? ఇన్ని నెలలుగా కోమాలో ఉన్న మనిషి స్పృహలోకి వచ్చి ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయిన విషయం కూడా గమనించకుండా ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉన్నారు మీరందరూ అన్నాడు అన్వేష్ తనకు మొత్తం కోపాన్ని పిఏ మీద చూపిస్తూ. అన్వేష్ గొంతు పట్టుకోవడంతో ఊపిరాడక దగ్గుతూ, సార్ ప్లీజ్ వదలండి అని అతి కష్టం మీద పలుకుతూ కాళ్ళు గాల్లో ఆడించడం మొదలుపెట్టాడు పిఏ. అతని మాటలకి ఆవేశం కంట్రోల్ చేసుకుంటూ అతని దూరం నెట్టినట్టుగా విసురుగా వదిలేశాడు. అతను వదలగానే దడేల్న కింద పడి అన్వేష్ చేతిలో నలిగి ఎర్రగా మారిపోయిన తన గొంతు పట్టుకొని బలంగా ఊపిరి తీసుకుంటూ 2 నిమిషాలకి నార్మల్ అయ్యి అతని కోసం చుట్టూ చూశాడు పిఏ. కానీ అప్పటికే యువన్ ఎలా తప్పించుకున్నాడో తెలుసుకోవాలని కోపంగా కనీసం ఆ పిఏ పరిస్థితి ఎలా ఉందో కూడా చూడకుండా సీసీ కెమెరాస్ మానిటైజేషన్ రూమ్ వైపు వెళ్ళిపోయాడు అన్వేష్. అతను ఎక్కడికి వెళ్ళిపోయాడో అర్థం కాక అన్వేష్ని వెతుకుతూ తన గొంతు పట్టుకొని అలా దగ్గుతూనే హడావిడిగా బయటికి పరిగెత్తాడు పిఏ. అలా వెతుకుతూ ఉండగా అన్వేష్ ఒక రూమ్లోకి వెళ్ళడం చూసి సార్ సార్ అని అంటూ పిఏ కూడా ఆ రూమ్లోకే వెళ్ళాడు అన్వేష్ వెనకాలే. అతను వెళ్ళేసరికి మానిటర్ చేస్తున్న సిబ్బందిపై కోపంగా అరుస్తూ, యువన్ ఎప్పుడు హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళాడు, తప్పించుకోవడానికి అతనికి ఎవరు హెల్ప్ చేశారో అన్ని డీటెయిల్స్ నాకు 5 మినిట్స్లో కావాలంటూ వాళ్ళకు ఆర్డర్స్ వేసి అక్కడ చైర్లో కూర్చున్నాడు అతను. కోపం వల్ల ఎర్రగా మారిపోయిన అన్వేష్ మోహన్ చూసి భయంతో చెమటలు పడుతుంటే ఏం మాట్లాడకుండా మౌనంగా ఒక మూలకి నుంచొని అక్కడ జరిగేది చూస్తూ ఉన్నాడా పిఏ. అక్కడి సిబ్బంది కూడా అన్వేష్ కోపాన్ని చూసి భయపడుతూ యువన్ ఎప్పుడు ఎలా తప్పించుకున్నాడో అని సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేయడం మొదలుపెట్టారు. 5 నిమిషాల తర్వాత సార్ మీరు అడిగిన ఫుటేజ్ దొరికిందంటూ పిలవడంతో సీరియస్గా లేచి వెళ్ళి తీక్షణంగా ఆ క్లిప్స్ని చూస్తూ ఉన్నాడు అన్వేష్. యువన్ ప్రతి కదలికను గమనిస్తూ ఉన్న అన్వేష్కి కోమాలో ఉన్న అతను ఏదో గుర్తొచ్చినట్టుగా ఒక్కసారిగా కళ్ళు తెరిచి దిగ్గున లేచి కూర్చొని చుట్టూ ఎవరి కోసమో వెతకడం చూసి కళ్ళు చికిలించి స్క్రీన్ వైపు చూస్తూ ఉన్నాడు. కాసేపటికి తను హాస్పిటల్లో ఉన్నాను అని అర్థమైన యువన్ తన చేతికి ఉన్న ఫ్లూయిడ్ క్యానల్ని పీకేసి హడావిడిగా బెడ్ దిగి డోర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. యువన్ అలా బయటికి రాగానే తల తిప్పి కారిడార్లో ఫుటేజ్ ప్లే అవుతున్న స్క్రీన్ వైపే చూశాడు అన్వేష్. దాదాపు 7 నెలలుగా కోమాలో ఉండిపోవడంతో అతని కాళ్ళు చేతులు నడవడానికి సహకరించకపోయినా బలవంతంగా అడుగులు వేస్తూ బయటికి వెళ్ళిపోయాడు యువన్. యువన్ లేస్తాడని ఊహించని స్టాఫ్ అందరూ కూడా తమ తమ పనుల్లో బిజీగా ఉండడంతో అతను లేచి బయటికి వెళ్ళడం ఎవరూ గమనించలేదు. ఆ విషయాన్ని సీసీ ఫుటేజ్లలో గమనించిన అన్వేష్ కోపంగా పక్కనే ఉన్న టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ని స్క్రీన్ మీద విసిరికొట్టి పిఏ వైపు ఒక చూపు చూసి ఆవేశంగా బయటికి వెళ్ళిపోయాడు. అన్వేష్ చూసిన చూపులో అర్థం గ్రహించిన పిఏ ఉష్ అని గట్టిగా నిట్టూరుస్తూ కోపంతో అన్నీ పగలగొట్టడం ఎందుకు, ఆ తర్వాత ఇలా నన్ను ఉరిమి చూసి డబ్బులిచ్చి సెటిల్ చేయించడం ఎందుకు అని తల కొట్టుకుంటూ ఐసీయూలో సీసీటీవీ మానిటరింగ్ రూమ్లో అతన్ని కోపానికి బలైపోయిన ఎక్విప్మెంట్స్ అన్నిటికీ మనీ పే చేసి పరుగు పరుగున అన్వేష్ని వెతుకుతూ పార్కింగ్లో ఉన్న కార్ దగ్గరికి వెళ్ళాడు అతని పిఏ. అతను వెళ్ళేసరికి కార్లో సీరియస్గా కూర్చొని ఉన్న అన్వేష్ని చూసి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కార్లో కూర్చున్నాడు పిఏ. పిఏ ఎక్కగానే కార్ని స్టార్ట్ చేసి బుల్లెట్ వేగంతో కార్ని రోడ్డు వైపు దూకించాడు. అతనిలో ఉన్న కోపాన్నంతటినీ కూడా స్టీరింగ్ మీదే చూపిస్తూ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్న అన్వేష్ని చూసి కార్ డోర్కి ఉన్న హ్యాండిల్ని గట్టిగా పట్టుకొని, వామ్మో ఇవాళ ఈ రాక్షసుడు నన్ను ఏదో ఒకటి చేసే ప్రోగ్రాం ఏదో పెట్టుకున్నట్టున్నాడు, నా జీవితంలో ఇవే ఆఖరి నిమిషాలు అనుకుంటా అని మనసులో అనుకుంటూ భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని కూర్చున్నాడు పిఏ. ఈలోగా అన్వేష్కి ఒక ఫోన్ కాల్ రావడంతో కార్ మానిటర్లో కనిపిస్తున్న అన్నోన్ నెంబర్ని చూసి విసుగ్గా కాల్ని లిఫ్ట్ చేసి హలో who is this అన్నాడు కోపంగా. అన్వేష్ అలా అడగగానే పెద్దగా నవ్వుతూ, హహా నేనా, నువ్వు ఎవరు కనపడక ఇంతలా ఫ్రస్ట్రేట్ అవుతున్నావో, ఎవరి గురించి హాస్పిటల్ స్టాఫ్ మొత్తాన్ని నీ కోపానికి బలి చేశావో, ఎవరి జాడ గురించి నువ్వు రోడ్లు పట్టుకొని తిరుగుతున్నావో తననే నువ్వు ఎవరు అని అడిగితే ఎలా తమ్ముడు అన్నాడు అతను వెటకారంగా. ఆ మాటలు వినగానే కాల్ చేసింది యువన్ అని అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టని అన్వేష్ సడన్ బ్రేక్తో కార్ని ఆపేసి యువన్ నువ్వా అన్నాడు ఆశ్చర్యం ప్లస్ కోపం కలగలిసిన గొంతుతో. అది విని పెద్దగా నవ్వుతూ హహా నేనేరా యువన్నే అని వెంటనే సీరియస్ అయిపోతూ నన్ను కిడ్నాప్ చేయాలనే ధైర్యం చేశావంటేనే ఎంతో కొంత తెలుసుకునే ఉంటావని నాకు అర్థమవుతోంది. నేను ఎలాంటి వాడిని, నన్ను కెలికితే నా రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకొని కూడా నువ్వు ఇంత దూరం తీసుకొచ్చిన వాణ్ణి కామ్గా చంపేయక ఎందుకురా ఇలా హాస్పిటల్లో ఉంచి మరీ ట్రీట్మెంట్ ఇప్పించావు? నేను హోష్లోకి వచ్చాక నీ గురించి తెలిసాక నా చేతుల్లో నీ పరిస్థితి ఏంటో తెలిసి కూడా ఇలా చేశావంటే ఏమనుకోవాలిరా? నీకు నీ పనులు హనుమంతుడి ముందు కుప్పిగంతుల్లా అనిపించట్లేదా అన్నాడు కోపంగా. అది విని ఒళ్ళు మండిన అన్వేష్, రేయ్ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, తప్పించుకున్న వాడివి మళ్ళీ అమెరికా పారిపోకుండా ఎందుకురా మళ్ళీ నన్ను రెచ్చగొడుతున్నావు అన్నాడు. అయ్యో నాకు భయమేస్తోందిరా మరి నువ్వు అలా మాట్లాడితే అని వెటకారంగా అంటూ, ఆ రోజేదో నేను నా జాన్ ఆలోచనలో ఉండి కేర్ఫుల్గా లేక అలా జరిగింది, కానీ ప్రతిసారి అలా ఎలా జరుగుతుందనుకున్నావు? అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు బాల్ నీ దగ్గర నుంచి నా కోర్టులోకి వచ్చింది. ఇప్పటిదాకా నన్ను బెడ్ మీద పడుకోబెట్టి నీ ఆట నువ్వు ఆడావు. ఇప్పుడు నీకు కంటి మీద కునుకు లేకుండా చేసి నేను ఆట మొదలు పెడితే ఎలా ఉంటుందో రుచి చూపిస్తాను. Get ready for my game brother. నువ్వు చేసిన పనికి నేను చాలా వాల్యుబుల్ టైంని మిస్ అయ్యాను. దానికి బదులు తీర్చుకునే వరకు వదిలిపెట్టను అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు యువన్. అతని మాటలు చెవుల్లో మారు మ్రోగుతూ ఉంటే కోపంగా స్టీరింగ్ని చేత్తో కొట్టి, ఛా ఏంటిలా అయ్యింది, వీడికి ఏమీ తెలియకుండా ఉన్నప్పుడే డేంజర్ అనుకుంటే ఇప్పుడు తనను చంపాలని చూసింది నేనే అని వాడికి తెలిసిపోయింది. ఇంత తెలిసాక వాడు కామ్గా ఎందుకుంటాడు, అసలే రాక్షసుడు, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అనుకుంటూ అసహనంగా కూర్చున్న అన్వేష్ని చూసి, సార్ మీ అన్నయ్యే కదా ఇప్పుడు మాట్లాడిందని అడిగాడు పిఏ. అతను ఏమంటాడో అని భయం భయంగా చూస్తూ. అది విని విసురుగా పిఏ వైపు తిరిగి, ఎవర్రా అన్నయ్య, ఎవరికన్నయ్యా, వాడేమైనా మా అమ్మకు పుట్టాడా అన్నాడు కోపంగా చూస్తూ. అతని కోపం చూసి తడబడుతూ, అంటే తల్లులు వేరైనా మీ ఇద్దరికీ తండ్రి ఒకళ్ళే కదా సార్, అందుకే అన్నయ్య అన్నాను అని సంజాయిషి చెప్పి, మీరేమనుకోనంటే ఒక విషయం అడగనా సార్ అన్నాడు పిఏ. అప్పటికే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని కార్ని స్టార్ట్ చేసిన అన్వేష్ ఆ మాటకి అతని పిఏ వైపు ఒక రెక్లెస్ చూపు విసిరి, ఏంటది అని అన్నాడు కోపంగా సీరియస్గా. యువన్ మీ అన్నయ్యే కదా, మరి ఎందుకని అతనంటే మీకు అంత పగ? అతని తల్లి మీ దగ్గర ఉంది అన్న విషయాన్ని కూడా అతనికి బయట ప్రపంచానికి తెలియనివ్వకుండా ఎందుకు సీక్రెట్గా ఉంచుతున్నారు అని అడిగాడు పిఏ. అతను అడిగిన ప్రశ్న విన్న అన్వేష్ మోహన్లో ఒక్కసారిగా కన్నింగ్ స్మైల్ కనపడింది. ఆ స్మైల్ని అలాగే కంటిన్యూ చేస్తూ, ఎందుకంటే మా ఇద్దరికి బాబు ఒకడే అయినా అమ్మలు వేరు. పైగా ముసలోడికి, అదే మా బాబుకి ఆ పెద్ద కొడుకంటే అమితమైన ప్రేమ. ఎంతైనా నేను రెండో పెళ్ళానికి పుట్టినవాడిని కదా. ఆ వ్యత్యాసం ఎప్పుడు చూపిస్తూనే ఉన్నాడు ఆ ముసలోడు. అందుకే చిన్నప్పటి నుంచి నాకు ఆ చక్రవర్తన్న యువనన్న పరమ అసహ్యం. అది కాస్త వయసుతో పాటు పెరిగి పగగా మారిపోయింది. అందుకే వాడిని ఎలాగైనా దెబ్బ కొట్టాలి, ఆ ముసలోడి ముందు వెధవగా నించోబెట్టాలని చాలా ప్రయత్నాలు చేశాను. సక్సెస్ అయ్యాను కూడా. అందులో ఒకటే వాడికి ఆడవాళ్ళ మీద ద్వేషం కలిగేలా చేయటం. అది ఎంతవరకు వాడి మైండ్లోకి వెళ్ళిందంటే ఆడవాళ్ళు బెడ్ షేర్ చేసుకోవడానికి తప్ప ఎందుకు తలుచుకోలేనంతగా. తర్వాత తర్వాత మెల్లిగా వాడి దృష్టిని మాఫియా వైపు మళ్లించాను. ఎందుకంటే వరల్డ్ వైడ్ మాఫియా చాలా డేంజరస్. కాస్త తేడా వచ్చినా వాడి ఉనికి భూతద్దం పెట్టి వెతికినా కూడా భూమి మీద ఎక్కడా కనపడనంత డేంజరస్. వీడు కూడా ఏదో ఒకసారి ఆ ఉచ్చులో చిక్కుకొని మాఫియాకి బలైపోతాడు. నా చేతికి మట్టంటకుండా వాడిని పైకి పంపించేయడమే కాకుండా ఆ ముసలోడి దృష్టిలో కూడా వీడిని విలన్ చేసి ఏకఛత్రాధిపత్యం చేయొచ్చనుకున్నా. కానీ నా ఊహల్ని ఆశల్ని తారుమారు చేస్తూ అక్కడ కూడా వాడిదే అప్పర్ హ్యాండ్ చేసుకున్నాడు. కథ ఇంకా ఉంది. యువన్ తనని కిడ్నాప్ చేయించింది అన్వేషే అని యువన్కి తెలుసని విషయం అన్వేష్కి కూడా తెలిసిపోయింది. మరిప్పుడు అన్వేష్ ఏం చేయబోతున్నాడు? మరి యువన్ నుంచి తనని, తన ప్రాణాల్ని ఎలా కాపాడుకోబోతున్నాడు? యువన్ వాళ్ళ అమ్మ కూడా అన్వేష్ దగ్గర బందీగా ఉందని యువన్కి తెలుసా? తెలిస్తే యువన్ ఎలా రియాక్ట్ అవ్వబోతున్నాడు? మరో పక్క ఖుషీకి యువన్కి మధ్య దూరం రాబోతుందా? వస్తే మరి ఖుషీని యువన్ ఎలా ప్రసన్నం చేసుకోబోతున్నాడు? ఇప్పటి వరకు రాక్షసుడిలా ఉన్న యువన్నే చూశారు. మరి ఇక నుంచి యువన్లో ఈ రొమాంటిక్ రాక్షసుని కూడా చూసేయండి. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.